జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ అత్యధిక మెజార్టీతో గెలిచిన సందర్భంగా బాన్సువాడ నియోజకవర్గంలోని వర్ని మండల్ SN పురం గ్రామ పంచాయతీ పరిధిలోని అన్ని బూతులు కలిసి బాన్సువాడ నియోజకవర్గంలోని అన్ని గ్రామ పంచాయతీల కంటే అత్యధిక మెజార్టీ ఇవ్వటం వల్ల కార్యకర్తలు, నాయకులు సంబరాలు చేసుకోవడం జరిగింది. రాబోవు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలను కూడా ఇదే రీతిలో బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి సహకారంతో అన్ని గెలుపొందాలని మాజీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడటం జరిగింది.
జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారి విజయంలో బాన్సువాడ నియోజకవర్గంలో వర్ని మండలం సత్యనారాయణపురం గ్రామానికి చెందినటువంటి కార్యకర్తలు ఈ ఎన్నిక మాది, రవీందర్ రెడ్డి గారు ఓటమి చెందిన తర్వాత బాన్సువాడ నియోజకవర్గంలో మళ్ళీ ఎంత ఓట్లతో అయితే ఓటమి చెందామో అన్ని ఓట్లు మెజార్టీ తెద్దామనేటువంటి సంకల్పంతో పనిచేసినటువంటి రవీందర్ రెడ్డి గారికి మనందరం తోడ్పాటుగా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ మెజార్టీ దిశగా తీసుకొచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు రెండు ఎన్నికలు కూడా ప్రజల్లోకి వెళ్ళి కూడా పూర్తి స్థాయిలో మేము ఇవి చేసినామని చెప్పలేనటువంటి పరిస్థితిలో కూడా ఎన్నికలు అయినప్పటికీ ఓటర్లు మరి గత అసెంబ్లీ కంటే కూడా ఇప్పుడు మనకు మెజారిటీ ఇచ్చి బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందన్నటువంటి మంచి మెసేజ్ని ఇవ్వటం ద్వారా కాంగ్రెస్ పార్టీని మున్ముందు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రేపటి జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్ ఎన్నికలు, సొసైటీ ఎన్నికలు, అన్ని ఎన్నికల్లో కూడా మరి మన గ్రామంలో శ్రీనివాసరెడ్డి గారు మంత్రి పదవులు అనుభవించి స్పీకర్గా ఉండి బలమైన నాయకుడిగా ఉన్నప్పుడు కూడా మరి ఇక్కడ సర్పంచ్, ఎంపీటీసీలు మనం గెలిపించుకున్నటువంటి సందర్భాల్ని మీ అందరి కృషిని మీకు ప్రత్యేకంగా గతానికి ఇప్పుడు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 3 నెలల కాలంలో మరి 2 నెలలకు వస్తాయా, 3 నెలలకు వస్తాయా, 4 నెలలకు వస్తాయా, ఎప్పుడన్నా రాని ఈ 3 నెలలు ప్రజల్లోకి వెళ్ళి పనిచేసి ఓటర్ల మెప్పు పొంది మరి స్థానిక సంస్థలన్నీ ఈ మండలంలో కైవసం చేసుకోవడానికి మీ అందరి కృషి రేపు ఉంటుందని ప్రత్యేకంగా మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
శ్రీను గెస్ట్ హౌస్ మన శ్రీను గెస్ట్ హౌస్ అర్థం కావట్లేదు గెస్ట్ హౌస్ ఎక్కడున్నావు? వచ్చి జై కాంగ్రెస్.